jd Lakshmi Narayana ఇప్పుడు ఆయన దారెటు? cbi joint director ఆయన హీరో. రాజకీయాల్లోకి వచ్చాక ఆ క్రేజ్ ఏమైంది? ఇప్పుడు ఏ పార్టీలోకి వెళతారు? హీరోతో సమానమైన పాపులారిటీ సొంతం చేసుకున్న ఆయన కోసం ఏ పార్టీ ఎదురు చూస్తుంది? టీడీపీలో చేరుతారన్న రూమర్స్ లో నిజముందా? ఒకవేళ అదే నిజమైతే జేడీకి మైనస్ అవుతుందా, ప్లస్సా? jd Lakshminarayana పొలిటికల్ జర్నీపై special story.
jd Lakshmi narayana పరిచయం అవసరం లేని పేరు. ఉద్యోగమే ఇంటి పేరుగా మారిపోయిందంటే ఆ ఉద్యోగంలో ఆయన చూపించిన డేరింగ్ డాషింగ్ అలాంటిది. సత్యం కంప్యూటర్స్, జగన్ అక్రమాస్తుల కేసు, గాలి జనార్దన్ రెడ్డి మైనింగ్ కేసుల సమయంలో ఆయనో హీరో. గాలి జనార్దన్ రెడ్డి అరెస్టుతో ఆయన క్రేజ్ ఎక్కడికో వెళ్లిపోయింది. ప్రతి ఊళ్ళో ఆయనకు కటౌట్లు వెలిశాయి. యూత్లో విపరీతమైన క్రేజ్. ఆ రోజుల్లో రాష్ట్రంలో దాదాపు ప్రతి కాలేజ్ జేడీని ఆహ్వానించాయి. తమ విద్యార్థులకు పాఠాలు చెప్పించాయి. సినిమా హీరోలకు తీసిపోని విధంగా కటౌట్లు, ఫ్లెక్సీలు వెలిశాయి. ఇదే ఊపులో చాలా మంది ఆయన క్రేజ్ని రాజకీయాల్లో వాడుకుందామని చూశారు. ఆ తరువాత మహారాష్ట్ర అదనపు డీజీగా పనిచేశాక ఆయనే రాజకీయాల్లోకి రావాలని ఉద్యోగానికి రాజీనామా చేశారు. అక్కడ్నుంచే మొదలైంది అసలు కథ. జేడీ టీడీపీలో జాయిన్ అవుతారా? భీమిలి నుంచి పోటీ చేస్తున్నారా? ఇప్పుడు రాష్ట్రమంతా హల్చల్ చేస్తున్న రూమర్స్ ఇవి. అయితే జేడీ పొలిటికల్ జర్నీ మొదటి నుంచి కన్ఫ్యూజనే. జేడీగా పెద్ద పులిగా పంజా విసిరిన లక్ష్మీనారాయణ ప్రజా జీవితంలోకొచ్చాక గప్చుప్ అయిపోయారు. మొదట్లో రైతు సభలు, యువతకు వ్యక్తిత్వ వికాస పాఠాలతో మంచి క్రేజ్ సంపాదించారు. 13 జిల్లాలో రైతులతో వారి సమస్యలను చర్చించిన జేడీ తనకు వ్యవసాయ మంత్రిగా సేవలందించాలని ఉందని తన మనసులో మాట చెప్పారు. అలా తన రాజకీయ లక్ష్యాలను చెప్పారు జేడీ. 2014లో ఏపీ ఆమ్ ఆద్మీ బాధ్యతలు లక్ష్మీనారాయణకు అప్పగించాలని కేజ్రీవాల్ భావించారు.
కానీ లక్ష్మీనారాయణ అప్పటికి నిర్ణయం తీసుకోలేదు.
అప్పటికప్పుడు ఎలక్షన్స్ పెడితే జేడీ గెలుస్తారని అనుకున్నారు.
అప్పటికప్పుడు ఎలక్షన్స్ పెడితే జేడీ గెలుస్తారని అనుకున్నారు.
ఎలాంటి అనుమానాలు లేవు. కానీ ప్రజలు ఆయన్ని నిజాయితీ కలిగిన అధికారిగానే గుర్తించారు.
ఎలాంటి అనుమానాలు లేవు.
సమాజంలో మార్పు ఇలాంటి వారి వల్లే సాధ్యమని స్వచ్ఛందంగా అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో కనిపించాయి. అలాంటి సమయంలో క్లీన్గా ఉన్న పార్టీలోనే చేరాలని జేడీ నిర్ణయించుకున్నారు. ఏ పార్టీలో చేరాలన్నా దానిపై బిగ్ డైలమా. ఇలాంటి పరిస్థితుల్లో గత ఏడాది మొదట్లో జేడీ జనధ్వని అనే పేరుతో ఒక కొత్త పార్టీ పెడదామని ఆలోచించారు. పార్టీ విధానాలు కూడా తయారు చేసుకున్నారు. యూత్ చాలా మంది ఈ స్టెప్ని ఇన్వైట్ చేశారు. అయితే ఉద్యోగం ఒక ఎత్తు, రాజకీయాలు మరో ఎత్తు. పార్టీ నడవలేదు. ఆ తర్వాత జేడీ అడుగులు అప్పుడప్పుడే ప్రభంజనం సృష్టిస్తున్న జనసేన పార్టీలోకేనని అందరూ అనుకున్నారు. టీడీపీ బీజేపీలోకి వెళ్తారని మరో ప్రచారం కూడా జరిగింది. పవన్ ఆదర్శాలు నచ్చాయని జనసేన వైపు వెళ్లాలని ఉందని అప్పట్లో కొంతమంది మిత్రులతో లక్ష్మీనారాయణ చెప్పినట్టు వార్తలు వచ్చాయి. 2018 ఆగస్టు 14న జనసేనలోకి చేరేందుకు ముహూర్తం సిద్ధం చేసుకున్నారని కూడా రూమర్స్ వచ్చాయి. పవన్ కళ్యాణ్ కూడా జేడీ లాంటి వ్యక్తి పార్టీలో ఉంటే మంచిదేనని భావించారు. ఆయన వస్తే ఆహ్వానిస్తామని పవన్ కూడా చెప్పారు. ఏమైందో ఏమో, జనసేనలోకి జేడీకి ఆహ్వానం దొరకలేదు. అప్పట్లో జనసేన చుట్టూ ఉన్న కొంతమంది వ్యక్తులు ఆయన్ను రానివ్వకుండా చేశారని గుసగుసలు వినిపించాయి. ఆ తరువాత జేడీకి జనసేనకు మధ్య గ్యాప్ పెరిగింది. ఆ తర్వాత జేడీ పొలిటికల్ జర్నీపై రోజుకో వార్త వచ్చింది. కొత్త పార్టీ ఆలోచన వదిలేశాక, జనసేనలో ఎంట్రీకి ఇబ్బందులు ఎదురయ్యాక జేడీ బీజేపీలో చేరుతారన్న వార్తలు హల్చల్ చేశాయి. కానీ మధ్యలో మరో ట్విస్ట్ వచ్చింది. మాజీ ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ స్థాపించిన లోక్సత్తా పార్టీకి లక్ష్మీనారాయణ సారథ్యం వహిస్తున్నారని ప్రకటించారు. హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్ లో భారీ సమావేశం జరిగింది. అంతా కన్ఫర్మ్ అనుకున్నాక ఎందుకో జేడీ వెనుకడుగు వేశారు. బీజేపీలో చేరుదామని కూడా జేడీ ప్రయత్నించినట్టు సమాచారం. అయితే ప్రత్యేక హోదా విషయంలో ప్రజల్లో పలుచన అయిపోతామన్న విషయంలో వెనుకడుగు వేశారు. ఇలా JD Lakshminarayana political journey, Aam Aadmi, కొత్త పార్టీ, జనసేన, లోక్సత్తా, బీజేపీ ఇలా టోటల్ కన్ఫ్యూజన్లోనే తిరిగింది. తిరిగి తిరిగి మళ్లీ ఇప్పుడు మొదట అనుకున్నట్టు టీడీపీ జంక్షన్లోనే నిలబడ్డారా? అదే జరిగితే ఇప్పటి వరకు ఆయన మీద ఉన్న రూమర్స్ నిజమయ్యే ప్రమాదముందా?
ఎందుకంటే గతంలో జగన్, గాలి జనార్దన్ రెడ్డి కేసులపై దుమ్ము దులిపిన జేడీ చంద్రబాబు కేసుల విషయానికొచ్చేసరికి సిబ్బంది సరిపోలేదన్నారు. అప్పట్లో లక్ష్మీనారాయణ చంద్రబాబు మనిషేనని రూమర్స్ వచ్చాయి. టీడీపీ నీడలోనే లక్ష్మీనారాయణ పనిచేస్తున్నారన్న మచ్చపడింది. ఈ నేపథ్యంలో జేడీ టీడీపీలో చేరితే మళ్లీ ఈ రూమర్స్ రివర్స్ అవ్వడం ఖాయమని జేడీ అభిమానులు చర్చించుకుంటున్నారు. నీతికి నిజాయితీకి బ్రాండ్ అని ఇమేజ్ సంపాదించుకున్న వ్యక్తి ఓటుకు note, IT grids, vote scam, మరెన్నో అవినీతి ఆరోపణలు వినిపిస్తున్న పార్టీలో చేరితే ఖచ్చితంగా జేడీకి మైనసే. పైగా జేడీకి మరో ఇబ్బంది ఉంది. జేడీ వేసే ఈ మూవ్ జగన్కి ప్లస్ అవుతుంది. కేసులంటూ ఉక్కిరిబిక్కిరి చేసింది టీడీపీ డైరెక్షన్లోనే. అందుకే రిటర్న్ గిఫ్ట్గా టీడీపీలోకి వెళ్తున్నారని ఇప్పటికే వైసీపీ వర్గాలు సోషల్ మీడియాలో ప్రచారం మొదలు పెట్టేశాయి. ఇలాంటి పరిస్థితుల్లో జేడీ అడుగులు టీడీపీలో పడితే ఆయన టీడీపీ మనిషేనని గతంలో వినిపించిన రూమర్స్ ని ఆయనే నిజం చేసినట్టవుతుందని జేడీ ఫాలోవర్స్ నుంచి వస్తున్న మాట. మరి జేడీ దారెటు? ఇన్నాళ్లు జేడీ సంపాదించుకున్న hero image, strict officer craze మెడలో పసుపు కండువా పడగానే మసకబారిపోతాయా అంటే అవుననే మాట వినిపిస్తోంది. సో జేడీ గారు జాగ్రత్తగా అడుగులు వేయండి మరి.